హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం బ్రహ్మ రాసిన రాత ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దీనిని ఒక చక్కటి ఉదాహరణ ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. అనగనగా ఒక శివుని దేవాలయం. ఒకరోజు ఆ దేవాలయంలో పూజ చేయాలని అందరు దేవతలు వస్తూ ఉంటారు. మొదటగా యమధర్మరాజు తన వాహనమైన దున్నపోతుపై వచ్చి వాహనం దిగి గుడి పక్కన ఉన్న చెట్టు కొమ్మపై ఉన్న చిన్న పిట్టను చూసి నవ్వి గుడి లోపలికి వెళతాడు. తర్వాత కొంత సమయానికి శ్రీ మహావిష్ణువు తన వాహనం గరుత్మంతుడిపై వచ్చి వాహనం దిగి గుడి లోపలికి వెళతారు. ఆ విధంగా అందరు దేవతలు గుడిలోకి వెళతారు. వాహనాలు గుడి బయట ఉంటాయి. అంతలో గుడి పక్కన ఉన్న చెట్టు కొమ్మపై ఉన్న చిట్ట చిన్న పిట్ట తన పక్షి జాతికి చెందిన గరుత్మంతుడి దగ్గరికి వచ్చి, యమధర్మరాజు అంటేనే మరణానికి సంకేతం. అటువంటి యమధర్మరాజు గుడిలోకి వెళ్లే ముందు నన్ను చూసి నవ్వాడు. నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఎలాగైనా కాపాడు అని గరుత్మంతుడిని వేడుకుంది. అప్పుడు గరుత్మంతుడు, నేను అన్నిటికన్నా వేగంగా పోగలను. మూడు గడియలలోపు నిన్ను ఏడు సముద్రాలకు అవతలి వదిలి వస్తాను. అప్పుడు నువ్వు యమధర్మరాజుకు కనిపించవు, యముడు నిన్నేమీ చెయ్యలేడు అని చెప్పి ఆ చిన్న పిట్టను వేగంగా తీసుకువెళ్ళి ఏడు సముద్రాలకు అవతల ఒక దీవిలో ఒక చెట్టు తొర్రలో వదిలి, నీకేం కాదులే, హాయిగా ఉండు అని చెప్పి అంతే వేగంగా తిరిగి వచ్చేస్తాడు. అప్పుడు యమధర్మరాజు, ఏం లేదు, నాకు బ్రహ్మదేవుడు రాసిన అందరి తలరాతలు కనిపిస్తాయి. ఆ చిన్న పిట్ట తలరాత చూసి నవ్వొచ్చింది అని చెప్పేసి అన్నాడు. ఆ పిట్ట తలరాతలో ఏం రాసి ఉంది అని గరుత్మంతుడు అడిగాడు. ఆ చిన్న పిట్ట మూడు గడియలలో ఏడు సముద్రాలకు అవతల ఉన్న ఒక చెట్టు తొర్రలో ఉన్న ఒక పాముకు ఆహారం కాబోతుంది అని రాసి ఉంది. ఆ చిన్న పిట్ట మూడు గడియలలోపు ఏడు సముద్రాలు దాటి వెళ్ళలేదు. ఆ పాము కూడా ఏడు సముద్రాలు దాటి ఇక్కడికి రాలేదు. కానీ బ్రహ్మరాత మాత్రం జరిగి తీరుతుంది. ఎలా జరుగుతుందో అని తలుచుకొని నవ్వొచ్చింది అన్నాడు యమధర్మరాజు. తానొకటి తలచిన దైవం ఒకటి తలచు. ఫ్రెండ్స్, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.